చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా ఒక మాట మాట్లాడాడు ఏమైనా మాట్లాడతాడు ఆయన ఈ సోషల్ మీడియాలో రాజకీయ పార్టీ చాలా ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తుంది వాళ్ళందరినీ జైల్లో లోపలేసేయాలి అసలు సోషల్ మీడియాని సర్వనాశనం చేసింది సోషల్ మీడియాని భ్రష్టు పట్టించింది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కాదా అని అడుగుతున్నాను అది సోషల్ మీడియాని దిగదార్చింది మీరే కదా దాచి వాళ్ళ సోషల్ మీడియాలో ఏమైనా వస్తే కేసులు కలెక్టర్ కేసులు కడతామని చెప్పి చెప్తున్నాడు లోపల చెప్తున్నాడు ఎస్పీలకి డీజీపీకి ఫేక్ అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఒక ట్వీట్ చేశాడు ఒకసారి ఆ ట్వీట్ చూడండి ఒకసారి బాపట్ల బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం సంఘటన దాంట్లో పోలీసుల్ని స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుడు ఇద్దరు నాయకులు అందులో ఒక అతను తాండవ కృష్ణ ఇంకొక అతను పేరు ఏదో ఉంది ఆ ఇద్దరూ కలిసి పోలీసులు చేసినటువంటి గౌరవం మర్యాద చూడండి ఒకసారి ఆయన ట్వీట్ చేశాడు దాన్ని ఆయన ట్వీట్లోనే చూద్దాం మా వీడియో వద్దు ఇది చంద్రబాబు నాయుడు గారి ట్వీట్ ఇది నేను ఇచ్చిన వీడియో కాదు ఇది ఇది రియల్ అంట రియల్లోనే చొక్కా పట్టుకున్నారు సాయిబాబా నేతనం తాండవ కృష్ణం ఇది చంద్రబాబు నాయుడు గారి ట్వీట్ అది దాంట్లో రియల్ అని పెట్టిన దాంట్లోనే సబ్ ఇన్స్పెక్టర్ చొక్కా పట్టుకున్న పరిస్థితి బట్టి ప్రోల్లో ఇద్దరు కలిసి సాయిబాబు పట్టుకున్నాడు తాండవ్కి ఇష్టం పట్టుకున్నాడు చూడు రిపీట్ చేయండి తాండవ్కి ఇష్టం పట్టుకున్నాడు లేదు ఇప్పుడు ఎవరు ఫేకు ఎవరు ఫేకు చంద్రబాబు నాయుడు ఫేకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫేకా సాక్షి పేపర్ మీద కూడా కేసు కట్టి లోపలేస్తాడు సాక్షిని కొత్త నీతులు చెప్తున్నాడు ఆంధ్రజ్యోతి ఈనాడులోనేమో ఐదు సంవత్సరాలు పొంకాను పొంకాలుగా ఈనాడు లేదా జ్యోతి ఆ హెడ్లైన్ కింద నుంచి ఆ వాళ్ళ పేరు పేపర్ పేరు కింద నుంచి మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద విషమే కదా ప్రభుత్వం మీద మరి ఆ ప్రభుత్వం మీద విషయం అంత రాస్తే అదేమో ప్రజాస్వామ్యం జర్నలిజం మీరు మీ మీ ట్వీట్లోనే తీశాం కదా మీ ట్వీటే చూడండి ఎవరన్నా మరి మీ ట్వీట్లోనే ఎస్ఐ చొక్కా పట్టుకున్నారు కదా దాన్ని ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన ట్వీట్ లో ఒక సబ్ ఇన్స్పెక్టర్ చొక్కా పట్టుకున్న తెలుగుదేశం కార్యకర్త పెట్టి ఆయన రియల్ అంటాం రియల్ మేము కూడా చెప్తున్నాం రియల్ అనే చంద్రబాబు నాయుడు గారు రియల్ అనే చెప్తున్నాం